రే, ఎవరా మీరు?
ఎవరమ్మా?
మేమెవరమో అంత అవసరమా?
అవసరం లేదనుకుంటే ఇక్కడికి ఎందుకు వచ్చినట్లు?
నీ పేరు జయచంద్ర కదూ?
నువ్వు ఒక పబ్లిక్ లాయర్వి, అంటే ప్రభుత్వం లాయర్ కాదు.
రేపు మళ్ళీ ఫైల్ని కోర్టుకు తీసుకువెళ్తున్నావు.
ఎస్, అవును.
ఏ ఏంట్రా నువ్వు రేపు కోర్టుకు వెళ్ళడం లేదు?
ఏ బెదిరిస్తున్నావా?
నేనా? నేనెవరిను? నీకంత అవసరమా?
అవసరం లేదనుకుంటే ఇక్కడికి ఎందుకు వచ్చినట్లు?
అరే
నువ్వు ఒక పబ్లిక్ లాయరు కాదు, అంటే ప్రభుత్వం లాయర్ కాదు. అమ్మ ఎక్కడ దాకా పెట్టాను.
రేపు మల్లుదొర సంబంధించిన ఫైల్ను కోర్టుకు తీసుకువెళ్తున్నావు.
ఎస్, అవును.
రే ఏంట్రా అవును, రేపు నువ్వు కోర్టుకు వెళ్ళడం లేదు.
నువ్వు చెప్తే నేను వినాలా?
జయచంద్ర, నువ్వు రెచ్చిపోయి మాట్లాడుకో. రేపు నువ్వు కోర్టుకు వెళ్ళడం లేదు.
మీరు చెప్తే నేను వినాలా?
నాకు అంటారా? నాకు ఆగమిత్రమా, వీడికి మనమేమిటో మన పవర్ ఏమిటో తెలియక అలా మాట్లాడుతున్నాడు. మేము చూడు లాయర్, ఒక మాటలో చెప్పాలంటే నేను యమకింకర్లు పంపించే యమకింకర్లం.
యమకెంకరులం.
మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళండి, లేదంటే మీ శవాలను మీ దొరకు కానుకగా పంపిస్తాను. ఓ వెళ్ళండి.
జయచంద్ర, నువ్వు పోమంటే పోవడానికి మేము మామూలు మనుషులు కాదు నాయన.
మరి ఎవరినైనా
జయచంద్ర, మమ్మల్ని రెచ్చగొట్టకు. నిన్ను తిరిగి రాని లోకానికి పంపిస్తాం.
ఏ బెదిరిస్తున్నావా?
బెదిరించడం కాదు, హెచ్చరిస్తున్నాం.
నా
అవును జయచంద్ర, అన్నది అన్నట్టు జరిగి చేరాల్సిందే. ఒకవేళ అలా జరగలేదంటే తిరిగి రాని లోకాన్ని పంపిస్తాం తమరిని.
ఏ మీలాంటి చెంచాగాళ్ళని చాలా మందిని చూశాను. మీలాంటి వాళ్ళు బెదిరేవాడు కాదురా ఈ జయచంద్ర.
అవును జయచంద్ర, మేము అన్నది అన్నట్టుగానే జరిగి తీరాల్సిందే.
మమ్మల్ని రెచ్చగొట్టకు. ఇక్కడ మరో మారణహోమం జరుగుతుంది.
ఆ మారణ హోమంలో మిమ్మల్ని మార్చి మసి చేస్తాను.
హ్యాండ్స్ అప్, చేతులు పైకెత్తండి. కదిలేరా కాల్చి పడేస్తా స్కౌండ్రల్స్.
జయచంద్ర.
ఎస్, జయచంద్రనే. మీలాంటి దోపిడీదారులకు ముచ్చెమటలు పట్టించే జయచంద్రనే. పోండి, పోయి మిమ్మల్ని పంపించిన బిరుగు బంధుకు చెప్పండి, రేపు కోర్టుకు స్వయంగా మలిదొర ఫైలు నేనే తీసుకొస్తున్నానని, వాడికి వ్యతిరేకంగా కేసు వాదించేది కూడా నేనేనని. వాడికి దమ్ముంటే చట్టబద్ధంగా నన్ను ఎదుర్కోమని చెప్పండి. పండి.
జయచంద్ర, కోరికాయానికే కాలు దూతున్నావు.
Shut up rascals. నేను ఇంత చదువు చదివింది, ఈ వృత్తిని ఎంచుకున్నది మీలాంటి రౌడీలుగా భయపడడానికి కాదురా, న్యాయానికి న్యాయం చేయడానికి, అన్యాయాన్ని అంతం చేయడానికి. పండి.